నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య, నాతోటి దీప్తి మధుసూదన్ రెడ్డి ఉన్నారు. ఎస్, ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుకోబోతున్నాము. 2024 ఎలక్షన్లలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయాలు చాలా చక్కటి మలుపు తిరుగుతాయి అని అందరూ భావించారు.
ఎస్,
కానీ రాజకీయాల మలుపులు తిరగటం అటుంచితే రాసలీలలు మాత్రం బాగానే బయటకు వచ్చాయి నేతలకు సంబంధించి. మొదట్లో అవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతల భాగోతాలు మెల్లగా బయటకు వచ్చాయి. ఒక నలుగురు ముగ్గురువి బయటకు వచ్చాయి.
అవును,
అవి చాలా అంటే చాలా సెన్సేషన్గా మారాయి. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడి లీలలు కొన్ని బయటకు వచ్చాయి. సో ఈ విషయంలో మాత్రం తెలుగుదేశం పార్టీ చాలా సీరియస్ అయింది. అసలు ఆడవాళ్ల విషయంలో ఇలాంటి పనులు చేస్తే, ఆడవాళ్ళని ఇబ్బంది పెడితే ఊరుకునే ప్రసక్తే లేదు, సహించము అని చెప్పేసి తెగేసి చెప్పింది.
సహించేదే లేదు.
కేవలం అనడం మాత్రమే కాకుండా అతన్ని పార్టీ నుంచి బహిష్కరించింది.
ఎస్
అయితే ఇప్పుడు ఆ ఎమ్మెల్యేని పార్టీ నుంచి బహిష్కరించిన తర్వాత ఆయన ఆ కేసులో గనక నేరస్తుడు అని ప్రూవ్ అయితే, లేకున్నా ఒకవేళ కేసులో నేరస్తుడు అని ప్రూవ్ అయ్యే దానికి టైం పట్టినా కానీ ఈ లోపైన రాజీనామా గనక చేస్తే బై ఎలక్షన్ రావటం అనేది అనివార్యం. ఒకవేళ బై ఎలక్షన్ వస్తే ఆ ప్లేస్లో ఎవరు నిలబడతారు తెలుగుదేశం పార్టీ తరఫున? ఒకవేళ తెలుగుదేశం పార్టీయే అక్కడ కంటెస్ట్ చేస్తుందా మళ్ళీ? ఎందుకంటే గతంలో సత్యవేడు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ కంటెస్ట్ చేసింది కాబట్టి మళ్ళీ తెలుగుదేశం పార్టీ కంటెస్ట్ చేస్తుందా, లేకపోతే బీజేపీకి కానీ జనసేనకు కానీ అవకాశం ఇచ్చేది ఏమైనా ఛాన్స్ ఉందా? ఒకవేళ తెలుగుదేశం పార్టీ నుంచే కంటెస్ట్ చేస్తే ఎవరు చేస్తారు అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ టాపిక్ అయింది పొలిటికల్ సర్కిల్లో.
అనే విషయాలు. ఎస్, సో ముందుగా సో మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఈ పాటికి ఎవరు అనేది కూడా అర్థమైపోయి ఉంటుంది.
నువ్వేమంటావు దీప్తి అసలు దీని గురించి?
సో ఒకసారి ఆ ఫొటోస్ని చూపిస్తూనే మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సో ఆ నాయకుడు 72 ఏళ్ల satyavedu mla, ప్రస్తుత ఎమ్మెల్యే Koneti Adimulam.
Adimulam
సో ఈయన గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈయన గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఇదే సత్యవేడు నియోజకవర్గంలో గెలిచి ఎమ్మెల్యేగా 5 ఏళ్ళు అక్కడ సర్వీస్ చేసిన తర్వాత తీరా ఎలక్షన్స్ ముందు తిరుపతి ఎంపీ
ఎంపీగా కంటెస్ట్ చేయమని అడిగారు జగన్. సో ఆయన నేను ఎంపీగా చెయ్యను, చేస్తే ఎమ్మెల్యేగానే ఇదే సత్యవేడు నుంచి పోటీ చేస్తానంటే నో, satyavedu mla టికెట్ అయితే మీకు ఇవ్వము, అక్కడ మీ మీద తీవ్ర వ్యతిరేకత ఉంది, మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారం మీరు అక్కడ పోటీ చేస్తే, అక్కడ కంటెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఓడిపోతారు అని చెప్పడం వల్ల ఆయన TDP లోకి వచ్చి TDP టికెట్ తీసుకుని గెలిచి ఎమ్మెల్యే అయ్యారు.
సో ఆయన నేను చేయను. ఎస్, వైఎస్ఆర్సీపీ నూకతోటి రాజేష్ని బరిలోకి దింపింది. అయితే నేను స్వయంగా ఎలక్షన్స్ ముందు సో ప్రతి నియోజకవర్గం తిరిగిన క్రమంలో, ముఖ్యంగా రాయలసీమలోని ప్రతి నియోజకవర్గం తిరిగాను నేను.
Yes.
సో ఈ క్రమంలో నేను తిరుపతి పార్లమెంటు పరిధిలోని సత్యవేడు నియోజకవర్గం కూడా వెళ్ళటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ప్రజలతో కూడా నేను మాట్లాడాను. అక్కడ ఉన్నటువంటి అంటే గతంలో పోటీ చేసినటువంటి అభ్యర్థితో కూడా ఓ ఇంటర్వ్యూ కూడా చేశాము. సో ఓవరాల్గా వినింది ఏంటి అని అంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి వద్దకు రిపోర్ట్ ఏదైతే వెళ్ళిందో సేమ్ రిపోర్ట్ అక్కడ నేను కూడా అబ్జర్వ్ చేశాను, సేమ్ థింగ్ని.
Okay.
సో ఆదిమూలం పైన వ్యతిరేకత అయితే ఖచ్చితంగా ఉంది.
Okay.
అసలు ఆదిమూలం సత్యవేడులో ఆదిమూలం గెలవడు, ఐదర్ ఇండిపెండెంట్ క్యాండిడేట్ అయినా గెలుస్తారు లేదా వైసీపీ అయినా గెలుస్తుంది తప్ప TDP గెలవదు అని చెప్పేసి చాలా ఆ టైంలో వచ్చినటువంటి అనేక సర్వే రిపోర్ట్స్లో కూడా అదే వచ్చింది.
Okay.
In fact నేను కూడా వెళ్ళిన సందర్భంలో అదే అనుకున్నాను, ఇక్కడ మాత్రం TDP గెలవదని అనుకున్నాను, కానీ ఆ వేవ్లో గెలిచారు.
Yes.
సో గెలిచినప్పుడు
అనూహ్యంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ విజయాన్ని కైవసం చేసుకుంది.
ఎస్, సో గెలిచిన తర్వాత ఇక్కడ ఒక విషయం మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే, ఆవిడ కూడా TDP పార్టీకి సంబంధించిన ఒక మహిళా అధ్యక్షురాలు,
ఒక మండలానికి సంబంధించిన నాయకురాలిగా తెలుస్తుంది మనకి ఇక్కడ.
నాయకురాలు. ఎస్, సో ఆవిడతో ఈయనకు సంబంధించినటువంటి ఆ వీడియో కూడా నాకు ప్లే చేయటం ఇష్టం లేదు, అందుకే నేను ఇక్కడ ప్లే చేయట్లేను. బట్ ఆవిడతో ఉంది అని అంటే, రిలేషన్ పెట్టుకున్నాడు అని అంటే, ఈయన TDP లోకి వచ్చిన తర్వాతనే రిలేషన్ కుదురుంటుందేమో కదా, TDP అధ్యక్షురాలు అయి ఉంటుంది కాబట్టి ఓ మండలానికి.
ఎస్.
సో అంటే ఏదైనా కానీ అది హనీ ట్రాప్ అంటారు, ఇంకొక ట్రాప్లో పడ్డారంటారు, ఏదైనా కావచ్చు.
ఎస్.
వీడియో ఫుటేజ్ చాలా క్లియర్గా ఉంది. ఆయన ట్రాప్లో పడినా ఇంకేం జరిగినా కూడా ఆయన అయితే తప్పు చేశారు అనేది క్లియర్గా ఉంది. అందుకే కూటమి ప్రభుత్వం కూడా వెంటనే రియాక్ట్ అయింది. ఒక మహిళ పట్ల అలా అసభ్యంగా ప్రవర్తించారన్న ఉద్దేశంతో వెంటనే సస్పెండ్ చేసింది. నిజంగా ఈ విషయంలో ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిందే. ఎందుకు అనంటే ఇప్పటి వరకు మనం వైసీపీకి సంబంధించిన రాసలీలలు ఎన్ని వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి దీనిపై రియాక్ట్ అవ్వకపోగా వాళ్ళని సస్పెండ్ చేయలేదు.
ఎస్. ఏ నాయకుణ్ణి పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు. పైగా ఇప్పటికీ కూడా ఇంకొక మహిళతో సంబంధం పెట్టుకున్నానని, తనకి సంబంధం ఉందని నిరీదుగానే చెప్పి చక్కగా నిస్సిగ్గుగా ఒప్పుకున్న దువ్వాడ శ్రీనివాసుని కూడా ఏమాత్రం అసలు సస్పెండ్ చేయలేదు.
కానీ
వాళ్ళిద్దరు అడల్టరీలో ఉన్నామని వాళ్ళే ఒప్పుకున్నారనేమో మేబీ.
సో యా, ఇలాంటి విషయాలు మనం చూస్తూనే ఉన్నాం. కానీ కూటమి ప్రభుత్వం దానికి భిన్నంగా ప్రవర్తించి ఆదిమూలాన్ని వెంటనే సస్పెండ్ చేస్తుంది.
ఎస్.
నిజంగా మెచ్చుకోదగ్గ విషయం. అయితే ఇప్పుడు అందరి దృష్టికి వస్తున్న కొత్త విషయం ఏంటి అని అంటే, ఇప్పుడు ఆదిమూలం ఇంత పెద్ద తప్పు చేశాడు కాబట్టి అక్కడ తలెత్తుకొని తిరగటం ఇంపాసిబుల్. ఈ సమయంలో ఆయన రిజైన్ చేస్తే పరిస్థితి ఏంటి సత్యవేడులో అన్నది అందరి డౌట్. సో
నెక్స్ట్ కంటెస్ట్ చేయడానికి ఎవరికి అవకాశం ఉంటుంది అనేది కూడా ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది.
ఎస్, సో మనందరికీ తెలిసిన పేరేంటి అని అంటే, ఒకవేళ TDP కూటమి ప్రభుత్వం మరి సత్యవేడు నుంచి TDP కే టికెట్ ఇస్తుందా లేదా బీజేపీకి ఇస్తుందా లేదా అంటే జనసేనకి ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా అని అంటే నాకు తెలిసి తిరుపతి పార్లమెంట్లో ఆల్రెడీ ఒక సీట్ జనసేనకి వెళ్ళిపోయింది. తిరుపతినే జనసేన పార్టీ కైవసం చేసుకుంది కాబట్టి సత్యవేడులో మళ్ళీ జనసేన నిల్చోపెట్టే ఆస్కారం అయితే లేదు.
ఎస్
ఇక బీజేపీకి ఇస్తుందా అనంటే నాకు తెలిసినంత వరకు అక్కడ బీజేపీ అసలు లేనే లేదు సత్యవేడులో. నేను తిరిగినంత ప్రకారం ఎంత చూసినా కాంగ్రెస్, ఇంకా కాంగ్రెస్ మూలాలు కూడా కనిపించాయి, కానీ ఎక్కడా కూడా బీజేపీ కనిపించలేదు.
ఎస్
పైగా తిరుపతి పార్లమెంట్లో బీజేపీ ఓడిపోయింది. పైగా క్యాండిడేట్ బాగా తెలిసిన వ్యక్తి అయినప్పటికీ కూడా బీజేపీ ఓడిపోయిందంటే
ఎస్ పైపచ్చి ఇంకోటి ఏంటంటే సాక్షాత్తు ఈ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 4 సార్లు, ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు నారా చంద్రబాబు నాయుడు గారు. అయినప్పటికీ చిత్తూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ కన్నా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ క్యాడర్ ఉండేది ఒకప్పుడు అని చెప్పేసి టాక్ కూడా బాగా ఉంది.
అవును అవును
ఇంకొకటి ఏంటంటే ఈ ఎలక్షన్కి మాత్రం చంద్రబాబు నాయుడు గారు తన రాజకీయ చతురతని అంతా వాడి తెలుగుదేశం పార్టీ ఎక్కువ సీట్లు కైవసం చేసుకునే విధంగా కాంగ్రెస్ పార్టీ కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, తెలుగుదేశం చిత్తూరుది, తెలుగుదేశం తెలుగుదేశం అంటే చిత్తూరు అనే విధంగా ఈసారి కన్వర్ట్ చేసుకోగలిగారు ఆయన ప్రతిభని అంతా ఉపయోగించి.
ఎస్ అండ్ మోర్ ఓవర్ ఇంకో విషయం క్లియర్ చెప్పాలి, సత్యవేడు కాన్స్టిట్యుయెన్సీ వచ్చేసి చెన్నైకి బార్డర్లో ఉంటుంది. అక్కడ మేము తిరిగిన సమయంలో కూడా అబ్జర్వ్ చేసాము, చాలామంది తమిళ్లో మాట్లాడుతున్నారు.
ఎస్ అవును.
జస్ట్ 5 కిలోమీటర్స్ దాటితే నెక్స్ట్ ఇంకా తమిళనాడే. అక్కడ బస్సెస్ ఉన్నాయి, మేము వెళ్ళి పబ్లిక్ బైట్స్ తీసుకుందామని చెప్పి మీ ఒపీనియన్ చెప్పండి అంటే మేము తమిళ్ అండి అని చెప్తున్నారు.
యా, సో అక్కడే కాదు, నగరి కూడా అంతే పరిస్థితి ఉంటుంది.
సో యా, సో ఆ పరిస్థితుల్లో బీజేపీ అనేది అక్కడ ఇంపాసిబుల్. సో ఖచ్చితంగా మళ్ళీ TDP క్యాండిడేట్నే రంగంలోకి దింపే అవకాశం ఉంటుంది.
ఎస్,
మరి TDP ని రంగంలోకి దింపితే క్యాండిడేట్ ఎవరు అని అంటే అందరికీ క్లియర్గా కనిపించే వినిపించే పేరు JD Rajasekhar.
JDR అని షార్ట్ ఫామ్లో పిలుస్తుంటారు అక్కడ.
ఎస్, సో జేడి రాజశేఖర్కే ఖచ్చితంగా టికెట్ ఇస్తారు. యాక్చువల్గా ఈయన కానీ టికెట్ ఇచ్చిండుంటే ఆదిమూలం విషయంలో ఆయన ఎంతో కొంత డౌట్ ఉండేది, గెలుస్తారా గెలవరా ఓడిపోతారేమో అని సర్వేలు కూడా చెప్పిన సందర్భం ఉంది.
ఎస్, ఓకే
కానీ ఒకవేళ జేడి రాజశేఖర్కి ఇచ్చిండుంటే ఖచ్చితంగా ఈసారి గెలిచేవారు. ఎందుకు అనంటే నేను అబ్జర్వ్ చేసిన దాన్ని చెప్తున్నాను. జేడి రాజశేఖర్ జేడీఆర్ ఫౌండేషన్ పెట్టి ఈ ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది స్టూడెంట్స్కి ఆయన ఎడ్యుకేషన్ ఇప్పించారు ఫ్రీగా. చాలామంది స్టూడెంట్స్కి బుక్స్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఎక్కడైనా రోడ్స్ సరిగా లేవంటే తన సొంత డబ్బులతో తన ఫౌండేషన్ ద్వారా రోడ్స్ వేయించిన పరిస్థితులు చూసాము. సో ఓవరాల్గా సత్యవేడు డెవలప్మెంటే ఇంపార్టెంట్ అనుకునేలాగా ఆయన
ఓకే, రాజశేఖర్ కార్యాచరణ ఉండేది.
ఎస్ ఎప్పుడు కూడా ఆయన కార్యాచరణ ఉండేది. ఈవెన్ వాళ్ళ కుటుంబం మొత్తం కూడా సత్యవేడికే పనిచేసిన పరిస్థితులు సంఘటనలు నేను కళ్ళారా చూసాను యాక్చువల్గా.
ఓకే,
సో కాబట్టి యాక్చువల్గా ఆయనకి టికెట్ రావాల్సింది, ఈవెన్ నారా లోకేష్ గారు కూడా వాళ్ళని చాలా ఎంకరేజ్ చేశారు. వాళ్ళ అమ్మాయికి కూడా మహిళా అధికార ప్రతినిధిగా ఆమెకు బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది.
ఓకే.
బట్ అనూహ్యంగా తెర మీదికి ఆదిమూలం రావటం,
ఆదిమూలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి TDP లోకి రావటం వల్ల ఇవ్వక తప్పలేదనే మాటలు అప్పుల్లో వినిపించాయి.
ఎస్, తప్పని పరిస్థితుల్లో ఇచ్చారు. బట్ ఏదేమైనా తను ఆ ఇచ్చినటువంటి బాధ్యతని సరిగా నిలబెట్టుకోలేదు.
ఎస్,
ఇప్పుడు కళ్ళ ముందు కనిపిస్తున్న వాస్తవం అది. సో మరి ఈ క్రమంలో ఇప్పుడు మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తే ఖచ్చితంగా జేడీ రాజశేఖర్కి టికెట్ వెళ్తుంది అనేది మాత్రం క్లియర్గా కనిపిస్తుంది.
మాటలు కూడా వినిపిస్తున్నాయి ఇప్పుడు అక్కడ.
యా,
అంటే ఇక్కడ సత్యవేడులో కనుక బై ఎలక్షన్ వస్తే ఒకవేళ ఆదిమూలం కనుక రాజీనామా చేసి పక్కకి తప్పుకొని బై ఎలక్షన్ వచ్చే అవకాశం ఉంటే జేడీఆర్కే ఆ టికెట్ కేటాయిస్తారు తెలుగుదేశం పార్టీ నుంచి, ఎందుకంటే ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకుని ఉన్న నాయకుడు కాబట్టి అనే ఒక టాక్ కూడా ఉంది.
ఎస్, వాళ్ళ కుటుంబం అంతా కూడా పార్టీని నమ్ముకొని ఉంది. పైగా పార్టీ కోసం వాళ్ళు చాలా కష్టపడ్డారు. అండ్ మోర్ ఓవర్ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా పార్టీ కోసం చాలా కష్టపడిన సందర్భం నేను చూశాను. అండ్ సేమ్ టైం వాళ్ళ పిల్లలు కూడా, జేడీఆర్ గారు పిల్లలు కూడా వాళ్ళు వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళ ప్రొఫెషన్లో వాళ్ళు ఉండటమే ఉండొచ్చు, కానీ అలా కాకుండా వాళ్ళు కూడా పార్టీ కోసమే కష్టపడ్డారు.
ఓకే.
సో ఓవరాల్గా నిజానికి ఒక టికెట్ రావాల్సింది ఆయనకే, బట్ అది తప్పిపోయింది ఆ సమయంలో.
ఎస్.
బట్ ఇప్పుడు కానీ బై ఎలక్షన్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా టికెట్ ఆయనకే వస్తుంది అనేది మాత్రం చాలా క్లియర్గా కనిపిస్తుంది.
కానీ ఇంకొకటి కూడా ఇక్కడ గమనించవచ్చు దీప్తి, అంటే ఒకటి ఆదిమూలం ట్రాప్లో పడ్డారా, లేకపోతే కావాలని ఆయన్ని ట్రాప్లోకి లాగి ఆయన్ని ఇరికించారా, లేకపోతే ఆయనే నిజంగానే బెదిరించో భయపెట్టో అదే భయపెట్టో ఏదో ఒకటి లొంగ తీసుకున్నారా, ఇవన్నీ పక్కన పెడితే జరిగిపోయింది, ఆయన రాజీనామా చేశారే అనుకుందాం.
లొంగ తీసుకున్నారు.
కానీ వాళ్ళ ఇంట్లో నుంచి కూడా ఇండిపెండెంట్గా వాళ్ళ అమ్మాయో లేకపోతే వాళ్ళ అల్లుడో ఎవరైనా నిలబడే ఛాన్స్ కూడా ఉండొచ్చు.
ఇండిపెండెంట్గా నిలుచున్నా కూడా అండ్ క్లియర్ ఇది ఏంటి అని అంటే ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి, అండ్ మోర్ ఓవర్ ఆయనకి లాస్ట్ టైం టికెట్ ఇవ్వలేదు అనే బాధ అక్కడున్న ప్రాంత ప్రజలకి కూడా చాలా ఉంది కాబట్టి డెఫినెట్గా ఒకవేళ TDP కానీ జేడీ రాజశేఖర్కి టికెట్ కానీ ఇచ్చింది అంటే మాత్రం ఫర్ షూర్ గెలిచే ఛాన్స్ ఉంటుంది.
ఎస్, కొంత సానుభూతి కూడా ఉంది. నేనంటుంది గెలిచే ఛాన్స్ ఓడే ఛాన్స్ అని కాదు, ఇక్కడ ఏంటంటే వాళ్ళ కుటుంబంలో నుంచి ఇండిపెండెంట్గా అయినా నించునే ఛాన్స్ ఉంది అంటున్నాను.
ఆదిమూలం.
ఎస్, ఎందుకంటే గతంలో కొంతమంది ఇలాగా వివాదాల వల్ల పక్కకు తొలగిన సందర్భంలో కూడా వాళ్ళ ఫ్యామిలీ నుంచే ఇంకొకళ్ళు తెర మీదకి వచ్చిన సందర్భాలు ఉన్నాయి.
యా యా
సో కాబట్టి ఈసారి మరి ఆదిమూలం పక్కకి తప్పుకున్న వాళ్ళ ఫ్యామిలీలోంచి ఆయనకి ఇద్దరు డాటర్స్ ఉన్నారు, అల్లుడు కూడా ఉన్నాడు.
ఓకే, యా, అవును.
అంటే ఒక అమ్మాయికి మ్యారేజ్ అయింది కాబట్టి అల్లుడు ఉన్నాడు. సో వాళ్ళ అల్లుడు కానీ లేకపోతే వాళ్ళ కుమార్తెల్లో ఒకరు కానీ నిలబడే అవకాశం ఉండొచ్చేమో, చెప్పలేము.
యా, నిల్చోవచ్చు, చెప్పలేము.
ఇండిపెండెంట్గా
కానీ ఏదేమైనా ఆయనని ట్రాప్ చేశారా, ఆయన లొంగ తీసుకున్నారా అనే విషయం పక్కన పెడితే, ఆయనని ట్రాప్ చేసినా ట్రాప్లో పడటం ఈ వయసులో అనేది చాలా పెద్ద మిస్టేక్.
చాలా పెద్ద మిస్టేక్, అది బ్లండర్ మిస్టేక్,
ఎస్, సో ఆయన ట్రాప్లో పడ్డా ఆయనదే మిస్టేక్. ఒకవేళ ఆయన లొంగ తీసుకున్నాడు అనే విషయం వాస్తవమైనా ఆయనది చాలా పెద్ద తప్పు.
ఆయనదే మిస్టేక్ అవుతుంది.
కాబట్టి ఆ కుటుంబం నుంచి ఎవరు వచ్చినా కూడా యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనేది మాత్రం క్వశ్చన్ మార్కే. బట్ ఏదేమైనా సో ఇప్పటివరకైతే ఒకవేళ ఆయన రిజైన్ చేస్తే మాత్రం ఆ కేసు తేలినా కూడా రిజైన్ చేయాల్సిందే, లేదా ఇప్పటివరకు ఆదిమూలం ఆ తర్వాత మీడియా ముందుకు వచ్చి కనిపించింది కూడా పెద్దగా లేదు.
నో, ఆయనకి లో బ్లడ్ ప్రెషర్ తోటి ఆయన హాస్పిటలైజ్డ్ అయ్యారని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ కూడా చెప్పింది. సో మరి ఆయన ఎంతవరకు కోలుకున్నారు, ఇంటికి తిరిగి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి తిరిగి వచ్చారా లేదా అనేది ప్రస్తుతానికి ఇంకా అప్డేట్ రాలేదు.
ఎస్, సో కాబట్టి ఏం జరగబోతుంది అనేది మాత్రం తెలియదు. బట్ ఒకవేళ బై ఎలక్షన్స్ వస్తే మాత్రం మళ్ళీ TDP నే గెలుస్తుంది అని మాత్రం క్లియర్గా చెప్పొచ్చు.
ఎస్,
అండ్ క్యాండిడేట్ ఈతనే అయి ఉంటారు అనేది మాత్రం ఒక అంటే విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తున్నటువంటి సమాచారం. చాలామంది ఇదే మాట చెప్తున్నారు. అండ్ సేమ్ టైం నేను కూడా స్వయంగా ఆ నియోజకవర్గానికి వెళ్ళాను కాబట్టి అక్కడున్న పరిస్థితులు నాకు తెలుసు కాబట్టి సో ఈ వీడియో చేస్తున్నాం అనమాట మేము కూడా.
దీని గురించి అంటే ఇప్పుడు బై ఎలక్షన్ వస్తే గనక తెలుగుదేశం పార్టీ అటు ఆదిమూలం ఫ్యామిలీ నుంచి ఏమైనా ఎవరికైనా టికెట్ ఇస్తుందా, లేకపోతే కొత్త వాళ్ళని తెర మీదకి తీసుకొస్తుందా, లేకపోతే ఎప్పటి నుంచో పార్టీని నమ్ముకొని ఉన్న జేడీఆర్కే టికెట్ ఇస్తుందా? దీనిపైన మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.